కృష్ణాజిల్లా మచిలీపట్నం ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి. దీపావళి షాపులకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన వారు ఆఖరి తేదీ పదిహేడవ తారీఖు సాయంత్రం వరకు మాత్రమే ఉందని మచిలీపట్నం ఆర్డీవో స్వాతి గారు తెలియజేశారు. దీపావళి పండుగ సందర్భంగా బాణాసంచా కాల్పులలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మచిలీపట్నం ఆర్డీవో స్వాతి గారు బుధవారం అధికారులను ఆదేశించారు. మందుగుండు సామగ్రి తయారీ, నిల్వ కేంద్రాలు, గోడౌన్లు, దుకాణాల వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఇప్పుడు రానున్న దివాళీ ఫెస్టివల్ సందర్భంగా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి సంబంధించి police, revenue and fire, electricity department వాళ్ళతో కలిపి ఈరోజు ఒక divisional level coordination meeting ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
బాణాసంచా విక్రయించేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్నారు. షాపు కలిగిన ప్రతి ఒక్కరూ fire cylinder, ఇసుక ఇన్సూరెన్స్ ఉండాలని తెలియజేశారు.
ఇందులో భాగంగా మనకు దివాళీ టైంలో టెంపరరీ ఇచ్చే లైసెన్సులు కానీ, అలాగే ఏర్పాటు చేసే షాపుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం కూడా క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది.
రేకుల షెడ్డు మాత్రమే షాపు పెట్టాలని, పద్దెనిమిది సంవత్సరాల లోపు వ్యక్తులు షాపులో ఉండరాదని ఆర్డీవో అధికారులకు సూచించారు.
ముఖ్యంగా మనకు రావాల్సిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల లోపు వచ్చే రావాల్సిన అప్లికేషన్స్ అన్నీ కూడా దయచేసి మనకు క్రాకర్స్ అసోసియేషన్ నుంచి కానీ, లేదంటే ఇండివిజువల్గా వచ్చే అప్లికేషన్స్ అన్నీ కూడా పదిహేడవ తేదీ సాయంత్రం లోపు వస్తే దాని ప్రకారం మేము గ్రౌండ్ ఫైనలైజ్ చేసుకోవడము, అలాగే లైసెన్స్ రెన్యువల్ చేసుకోవడము, దీనికి సంబంధించి టెంపరరీ లైసెన్స్ ఇష్యూ చేయడం అన్నది కూడా పాసిబుల్గా ఉంటుంది. ముఖ్యంగా రెండు రోజులకి మనకు క్రాకర్స్ అమ్మడానికి సంబంధించి పర్మిషన్స్ ఇస్తామండి. ఈ టూ డేస్కి ప్రయర్గానే జరగాలి కాబట్టి దయచేసి ప్రతి అప్లికేషన్ కూడా పదిహేడు లోపు మాకు రావాలి. పద్దెనిమిది పదిహేడు తర్వాత మేము ఎటువంటి అప్లికేషన్స్ తీసుకోము. ఇది అందరు తహసీల్దార్స్కి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్లియర్గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా ఇది యాక్సిడెంటల్గా జరిగే ఇన్సిడెంట్స్ చాలా ఉండొచ్చు. అలాగే క్రాకర్స్ అనేది చాలా ఇన్ఫ్లేమబుల్ కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి అనేది కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్. దీని ప్రకారం సుమారు వన్ ఇయర్ పాటు టెంపరరీ ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఉంటుంది. సో ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే లైసెన్స్ ఇవ్వాలనేది clear instructions from collector sir. So sir యొక్క ఆదేశాల మేరకు ప్రతి అప్లికెంట్ కూడా ఇన్సూరెన్స్తో పాటు లైసెన్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.